అణగారిన వర్గాల అభ్యున్నతికి ప్రయత్నం చేస్తున్న ఎవరికైనా నిండు మనసుతో మద్దతు పలికితేనే అనుకున్న లక్ష్యాలను చేరగలుగుతామని mahabubnagar MLA యన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. కాంగ్రెస్ ముఖ్య నాయకుడు రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో భాగంగా బీసీ వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలకు చలించి దేశవ్యాప్తంగా బీసీలకు న్యాయం చేయాలన్న ఆలోచనతో ముందుకెళ్తున్నారని ఆయన పేర్కొన్నారు. రాహుల్ గాంధీ సూచనల మేరకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనా పగ్గాలు చేపట్టిన వెంటనే బీసీల సంఖ్యను వారికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అందించాల్సిన అవసరాన్ని గుర్తించి అన్ని వర్గాలను ఒప్పించి మెప్పించి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపారన్నారు. మైనార్టీలకు అత్యధిక లాభం అన్న వాదనను ముందుకు తీసుకొచ్చి బీజేపీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రయత్నాలకు అడ్డు తగులుతుందని ఆయన వ్యాఖ్యానించారు. ఈ సందర్భంలో కులాలు మతాలకు అతీతంగా సమిష్టిగా కృషి చేస్తే అనుకున్న లక్ష్యాలను చేరగలుగుతామని, బీసీ సంఘాలన్నీ సమిష్టిగా రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందని శ్రీనివాస్ రెడ్డి పిలుపునిచ్చారు. జిల్లాలో బీసీ సంఘాలు సమిష్టిగా నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నేతలు సంజీవ్ ముదిరాజ్, చంద్రకుమార్ గౌడ్, గోనెల శ్రీనివాస్, వెంకటేష్ గౌడ్, కురుమయ్య, మైత్రి యాదయ్య, పురుషోత్తం కృష్ణ, బీసీ సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
మనవాడే ఏదో చేయాలి అనుకున్నప్పుడు మనవాడు ఎప్పుడు వస్తాడో, టైం ఎప్పుడు అవుతుందో, కానీ ఎవరైతే మన పట్ల సానుకూలంగా వ్యవహరిస్తున్నారో వాళ్ళే మన వాళ్ళు అని చెప్పి వాళ్ళకు వెన్నుదట్టి ప్రోత్సహిస్తే మనం అనుకున్న కార్యాచరణ సిద్ధిస్తుంది. నేను రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం పోతా. గౌతమ బుద్ధుడు ఎవరు? గౌతమ బుద్ధుడు క్షత్రియుడు, రాజు. కానీ ఎవరి కోసం రాజ్యాన్ని, ఇల్లును, సంసారాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిండు? ఎవరిని చూసి వాళ్ళు చలించిండ్రు? రాజభవనంలో ఉన్న వాళ్ళ బాధలు చూసి చలించలే. బయట కోట బయట రాజ్యంలో ఉన్న అణగారిన వర్గాలు వాళ్ళ బాధలు, వాళ్ళ యొక్క గాథలు విని చలించి ఇట్లా కాదు అని చెప్పి ప్రజల కోసం పనిచేయాలి అని చెప్పి అన్ని త్యజించి బయటికి పోయిండు. అందుకే మహాత్ముడయ్యుడు, భగవానుడయ్యుడు గౌతమ బుద్ధుడు. అందరూ దళితుల గురించి మాట్లాడుతా ఉన్నారు, వారి వెనుకబాటుతనం గురించి మాట్లాడుతా ఉన్నారు. వారికి రాజకీయంగా కాన్స్టిట్యూషనల్ ప్రొటెక్షన్ వచ్చింది. కానీ కొన్ని సందర్భాల్లో అంతకంటే వెనుకబాటుకు గురైన కోట్ల మంది ఓబీసీ సమాజానికి చెందిన వారి సంగతి ఏంది అని చెప్పి వారికి ఆలోచన వచ్చింది. ఆ రోజు గౌతమ బుద్ధుడు బయటికి వెళ్తే ఎట్లయితే ఆయన కనువిప్పు కలిగిందో, రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పోతే సమాజంలో ఉన్న రుగ్మతలు కావచ్చు, వెనకబాటుతనం కావచ్చు, వారి దృష్టికి వచ్చింది. కాబట్టే ఎవ్వరు ఏమన్నా సరే మనము ఉపాధిలో, విద్యలో, తర్వాత రాజకీయంగా బీసీలకు సముచితమైన స్థానం దక్కాలి అని చెప్పి ఒక నినాదం అందుకున్నాడు. ఏంటది? జిత్ని
आबादी
ఆ జిత్ని ఆబాది ఉత్నా హిస్సేదారి. ఈ భగీరథ ప్రయత్నం చేస్తున్నారు, దీన్ని ఆపే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే బీసీల పార్టీ అని చెప్పుకునే బీజేపీ దీన్ని మొదటగా అడ్డం పెడతా ఉన్న విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. కానీ వాళ్ళు కూడా అర్థం చేసుకునేదాకా ఈ పోరాటం కొనసాగాలి. ఎందుకు చెప్తున్నానంటే పార్లమెంటులో నైన్త్ షెడ్యూల్లో చేర్చడమే ఒక పర్మనెంట్ పరిష్కారం. ఎట్లయితే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర సాధనకు ఆర్టికల్ త్రీ ద్వారా పార్లమెంటులో మెజారిటీ ఎంపీల మద్దతు ఉంటే అది పాస్ అవుతుందో, చట్టం ద్వారా రాష్ట్రం ఏర్పడ్డదో, ఇది కూడా పర్మనెంట్ గా నిలబడాలి అంటే అంతిమంగా పార్లమెంట్ లో నిర్ణయం తీసుకోవాలి. దానికి ఒత్తిడి కావాలి. దానికి తెలంగాణ నుంచి మొదలు పెట్టినాం. గోవాలో మీటింగ్లు పెట్టుకుంటున్నారు మనోళ్ళు. ఇప్పుడు బీజేపీ పాలిత రాష్ట్రంలో బీసీ నాయకులు పోయింది అక్కడ. రేపు ఢిల్లీలో అందరు నాయకులను రా దేశవ్యాప్తంగా బీసీ నాయకులను పిలుచుకొని అక్కడ ధర్నాలు చేస్తున్నాం, మీటింగ్ పెడుతున్నాం. రేపు ఉత్తరప్రదేశ్ లో మొదలైతది, బీహార్ లో మొదలైతది, వెస్ట్ బెంగాల్ లో మొదలైతది, మధ్యప్రదేశ్ లో మొదలైతది. ఒక మొదటి అడుగు మనం తెలంగాణ రాష్ట్రం నుంచి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానాలకు అనుకూలంగా రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. దీన్ని మీరందరూ కూడా దయచేసి ఆలోచించాలి. మీకోసం పోరాటం చేస్తున్న పార్టీ ఈ రోజు, నాయకుడు ఈ రోజు కాంగ్రెస్ రూపంలో మనకు వచ్చింది. రాహుల్ గాంధీ గారి రూపంలో మనకు అక్కడ నిలబడి నిటారుగా కొట్లాడడానికి, దేశాన్ని కదిలించడానికి వారు సిద్ధంగా ఉన్నారు. చిన్న చిన్న రాజకీయాలతో నాకు లాభం అవుతుందో కాదు అన్న దాంట్లో ఒక గొప్ప అవకాశాన్ని మన భావి తరాలకు ఇచ్చే ఒక మార్గాన్ని మనము స్వార్థ చింతనతో ఆపుకోకూడదు. ఇక్కడ ఉన్న పెద్దలందరినీ కూడా నేను అదే కోరుతా ఉన్నా, అధ్యయనం చేయండి, ఎవరో చెప్పిన మాటలకు లొంగిపోకండి. ఎవరికి సిన్సియారిటీ ఉంది, ఎవరు కార్యాచరణ చేస్తున్నారు, ఎవరు పేపర్ ప్రకటనలు చేస్తున్నారు, ఎవరు పేరు కోసం చేస్తున్నారు, ఎవరు ఎన్నికల కోసం చేస్తున్నారు, ఓట్ల కోసం చేస్తున్నారు మీరు అర్థం చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడకుంటే ఆయన అడిగినోడే లేడు. ఎవరు కూడా నువ్వు ఎందుకు చేయమని అడిగినోడు లేడు. కానీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారి ఆలోచన ఇది కాబట్టి ఇది ఇంప్లిమెంట్ చేసే బాధ్యత నాది. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా వారి మాటను, వారి ఆలోచనలు ఇంప్లిమెంట్ నేను చేయాలి అని చెప్పి ఈ రోజు ఎవరికి సాధ్యం కాదు అనుకున్న దాన్ని మెల్లగా పట్టాలు ఎక్కించాడు. కర్ణాటకలో చేయలేనిది సొంత కులం నుంచి ఒత్తిడి వస్తుందేమో, రేవంత్ రెడ్డి చేయలేడేమో అని అన్నాడు. కానీ ఆయన అందరినీ ఒప్పించుకొని ముందుకు పోయి అసెంబ్లీలో పాస్ చేయించిండు అని చెప్పి ఒక గొప్ప మాట అన్నారు. అది వాస్తవం. ఎక్కడైతే తాకాల్లో అక్కడ తగులుతా ఉంది గుండు.
కులగణన చేయలేమన్నారు, చట్ట ప్రకారం కుదరదన్నారు. కానీ కులగణన చేసినాం, ఎన్నో మీటింగ్లు పెట్టిండ్రు, హైకోర్టు నుంచి వచ్చింది. అయినా సరే డెడికేటెడ్ కమిషన్ వేసినాం. డెడికేషన్ కమిషన్ కావాలంటే కమిషన్ వేసినాం, రివ్యూ కమిటీ కావాలంటే ఆ రిపోర్టును తీసుకొని రివ్యూ కమిటీకి ఇచ్చినాం, అసెంబ్లీలో చర్చ పెట్టాలంటే అసెంబ్లీలో చర్చ పెట్టినాం. ఏమేం లీగల్ గా ఎవరెవరు అడ్డంకులు సృష్టిస్తున్నారో వాటన్నిటిని కూడా అధిగమించి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎత్తినాం. ఇది సాధారణ విజయం కాదు. ఈ విజయాన్ని మనం అందిపుచ్చుకోవాలి, నిలబెట్టుకోవాలి, కానీ పోరాటం చేయాలి, సంఘటితంగా ఉండాలి, మన చిన్న చిన్న సమస్యలను పక్కన పెట్టాలి. మనం అందరం కూడా ఈ బీసీలో మనకు రిజర్వేషన్ కోసం విద్యలో, ఉపాధిలో, లోకల్ బాడీస్ లో, అంతిమంగా చట్టసభల్లో ఈ తీసుకురావడానికి ఒక మొదటి అడుగు పడ్డది. దీనికి మీరందరూ కూడా సంఘీభావం తెలపాలి, మద్దతు తెలపాలి. రాబోయే రోజుల్లో ఏదైనా పోరాట రూపం తీసుకుంటే మీరందరూ కూడా ఏకతాటిపై రావాలి. కల్లిబొల్లి మాటలు చెప్పే మిగతా పార్టీలను వ్యక్తిగతంగా నేను ఎవరిని అన్నా పది సంవత్సరాల్లో దాన్ని ఊసులేను పెట్టని వాళ్ళను, అవకాశం ఉండి కూడా చేయని పార్టీలను మీరు మా చుట్టాలుగా, మా పార్టీగా మీరు అనుకుంటే మనం చేరవలసిన గమ్యం ఇంకో వంద సంవత్సరాలు ముందుకు పోతుంది. మీ మిత్రులు ఎవరో శత్రువులు ఎవరో మీరు ఆలోచన చేయండి. మేమందరం కూడా మా కాంగ్రెస్ పార్టీ ఆదేశం ఇచ్చింది, ఇది అమలు చేయాలని చెప్పి మా అధ్యక్షుడు కావచ్చు, మా నాయకులు కావచ్చు చెప్పారు. మేము ఆ బాటలో నడుస్తా ఉన్నాం. మీ అందరూ కూడా కలిసి కట్టుగా మాతో కలిసి రావాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను.